ఏపీలోని భోగాపురం ఎయిర్పోర్టు ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. వచ్చే ఏడాది జూన్లో ఓపెన్ చేసేలా పనులు వేగవంతంగా కొనసాగుతున్నట్లుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కీలక ప్రకటన చేశారు. ఇంతకీ భోగాపురం ఎయిర్పోర్టు పనులు ఎంతవరకు వచ్చాయి, ఎలాంటి సౌకర్యాలు కల్పించబోతున్నారు?
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త ఎయిర్పోర్టులపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో కొత్త విమానాశ్రయాల ఏర్పాటులో వేగం పెంచింది. దానిలో భాగంగానే ఉత్తరాంధ్ర వాసుల కలను నిజం చేస్తూ విజయనగరం జిల్లా భోగాపురం ఎయిర్పోర్టు పనులు వేగంగా పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటోంది. 2026 జూన్ నాటికి పనులు కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో అధికారులు స్పీడ్ పెంచారు. దానికి తగ్గట్లే విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కీలక ప్రకటన చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణ వివరాలు వెల్లడించిన ఆయన దేశవ్యాప్తంగా మెట్రోపాలిటన్ సిటీస్లో నూతన ఎయిర్పోర్టుల నిర్మాణానికి అడుగులు పడుతున్నాయన్నారు. 2026 జూన్లో భోగాపురం ఎయిర్పోర్టును ప్రారంభించనున్నట్లు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు.
ప్రధాన నగరాలన్నీ కూడా స్టడీ చేయండి. ఆల్ మెట్రోపాలిటన్ సిటీస్లో సెకండ్ ఎయిర్పోర్ట్కి ఇప్పుడు వెళ్తున్నారు, ఎందుకంటే కెపాసిటీ కంజెస్ట్ అవుతుంది కాబట్టి. భోగాపురం June 26, December 26లో అవ్వాలి, 6 months prepone చేసి జూన్లో చేయిస్తున్నాం.
ఇప్పటికే ఏపీలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక భోగాపురం ఎయిర్పోర్టు పనులు జెట్ స్పీడ్తో కొనసాగుతున్నాయి. తాజా బడ్జెట్లోనూ ఏపీ ప్రభుత్వం నిధులు కేటాయించింది. భోగాపురం విమానాశ్రయం కోసం 195 కోట్లు ప్రతిపాదించింది.